సింగర్ పవన్ తెలియని వారంటూ ఎవరు ఉండరు. తన జీవితంలో విషాదమైన సంఘటన సూపర్ సింగర్స్ ద్వారా జరుగుతూ కనిపించేసింది. సరిగమపాలో టాప్ 3 కంటెస్టెంట్స్లో ఒకరుగా ముద్రని సాధించుకొని విజేత కాలేకపోయినందుకు సూపర్ సింగర్స్లో మరోసారి తన సింగింగ్ ప్రదర్శన చూపిస్తూ వచ్చేశాడు. కానీ ఇక్కడ కూడా టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరుగా నిలిచి ప్రవస్థతో పోటీ పడుతూ చివరికి విజయం సాధించలేకపోయాడు. రన్నరప్ కూడా కాలేకుండానే థర్డ్ పొజిషన్లో మరోసారి చేరుకుంటూ తన విజయాన్ని ఓటమిగా మరోసారి పవన్ ఓటమిని ఒప్పుకోవాల్సి రావడంతో చాలానే ఎమోషనల్ అవుతూ కుమిలిపోతూ కనిపించేశాడు. నాలాంటి పరిస్థితి మరొకరికి రాకూడదు. ఇక్కడ ఎంత పట్టుదలతో ప్రదర్శించినప్పటికీ అక్కడ అదృష్టం ఉంటేనే గెలవగలము అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు. అలానే విన్నర్ కాలేకపోయినా మీ బ్లెస్సింగ్స్ అలానే మీ అభిమానం ఎప్పుడు నాకుంటే నేను కెరియర్లో ప్లస్ అవ్వగలను అంటూ చెప్పడంతో పాటు టాప్ డైరెక్టర్స్లో ఒకరైన రాజమౌళి సినిమాలో సాంగ్ పాడే అవకాశాన్ని దక్కించేసుకున్నాడు యంగ్ ఏజ్లోనే. ఇలా యంగ్ త్రిబుల్ స్టార్గా కాకుండా ఇప్పుడు యంగ్ సింగర్గా గుర్తింపుని అందేసుకొని మరోసారి యంగ్ స్టార్గా నిలిచిపోతూ వచ్చేసారు పవన్ కళ్యాణ్.